నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. pushpa 2 సినిమాకు రెండో రోజు ఏ ఏరియాలో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయనేది చూద్దాం. ఆ తర్వాత మొత్తం 2 రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయనేది చెప్పుకుందాం. pushpa 2 సినిమాకు నైజాం ఏరియాలో రెండో రోజు అక్షరాల 10 కోట్ల 58 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఆ తర్వాత సీడెడ్ జిల్లాలో pushpa 2 సినిమాకు రెండో రోజు నాడు అక్షరాల 2 కోట్ల 98 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఉత్తరాంధ్రలో 1 కోటి 91 లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో 93 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 62 లక్షల రూపాయలు, గుంటూరు జిల్లాలో 78 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 91 లక్షల రూపాయలు, నెల్లూరు జిల్లాలో pushpa 2 సినిమాకు 54 లక్షల రూపాయల కలెక్షన్లు రెండో రోజు నాడు వచ్చాయి. మొత్తం మీద తెలంగాణలో ఈ సినిమాకు రెండో రోజు నాడు 10 కోట్ల 58 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే, ఏపీ మొత్తం మీద రెండో రోజు నాడు pushpa 2 సినిమాకు అక్షరాల 8 కోట్ల 67 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే తెలంగాణలో కంటే ఏపీలోనే pushpa 2 సినిమాకు కలెక్షన్లు తక్కువగా ఉన్నాయన్నమాట. మొత్తం మీద చూసుకుంటే pushpa 2 సినిమాకు రెండో రోజు నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల 19 కోట్ల 25 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 29 కోట్ల 15 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండో రోజు నాడు ఈ pushpa 2 సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి pushpa 2 సినిమాకు రెండో రోజు నాడు అక్షరాల 69 కోట్ల 45 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 145 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రెండో రోజు నాడు రాబట్టింది. ఇక ఏరియాల వారీగా మొత్తం 2 రోజుల్లో pushpa 2 సినిమాకు ఎంతెంత కలెక్షన్లు వచ్చాయనేది చూద్దాం. pushpa 2 సినిమాకు తెలంగాణలోని అన్ని ఏరియాలో కలిపి మొత్తం 2 రోజుల్లో 36 కోట్ల 18 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలు అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 2 రోజుల్లో 15 కోట్ల 46 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో pushpa 2 సినిమాకు మొత్తం 2 రోజుల్లో కలిపి అక్షరాల 9 కోట్ల 61 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో pushpa 2 సినిమాకు 2 రోజుల్లో 5 కోట్ల 83 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 5 కోట్ల 7 లక్షల రూపాయలు, గుంటూరులో 8 కోట్ల 38 లక్షలు, కృష్ణా జిల్లాలో 6 కోట్ల 11 లక్షలు, నెల్లూరు జిల్లాలో 3 కోట్ల 42 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా మొత్తం 2 రోజుల్లో రాబట్టింది. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు 2 రోజుల్లో 36 కోట్ల 18 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, ఏపీలో ఈ సినిమాకు 2 రోజుల్లో కలిపి 53 కోట్ల 6 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు మొత్తం 2 రోజుల్లో అక్షరాల 90 కోట్ల 6 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 150 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసింది. ఇక ఇతర ప్రాంతాల విషయానికి వద్దాం. కర్ణాటకలో 2 రోజుల్లో కలిపి pushpa 2 సినిమాకు 17 కోట్ల 10 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, తమిళనాడులో 9 కోట్ల 90 లక్షల రూపాయలు, కేరళలో 3 కోట్ల 80 లక్షలు, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి pushpa 2 సినిమాకు 2 రోజుల్లో 63 కోట్ల 10 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, ఓవర్సీస్లో ఈ సినిమాకు ఏకంగా 45 కోట్ల 50 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లో మొత్తం 2 రోజుల్లో వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా pushpa 2 సినిమాకు మొత్తం 2 రోజులు కలిపి అక్షరాల 229 కోట్ల 46 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 449 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను pushpa 2 సినిమా మొత్తం 2 రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి పెట్టిన పెట్టుబడి అక్షరాల 617 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 620 కోట్ల రూపాయల కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేస్తేనే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారు. ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. మొత్తం 2 రోజుల్లో వచ్చిన 229 కోట్ల 46 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు తీసేస్తే పుష్ప 2 సినిమాకు ఇంకా 390 కోట్ల 54 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు ఇంకా రావాల్సి ఉంది. ఇది పుష్ప 2 సినిమా 2 రోజుల కలెక్షన్ల లెక్కలు. ఇక ఫైనల్గా ఒక మాట, పుష్ప 2 సినిమాకు మొదటి రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా 160 కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు వచ్చాయి. అదే సమయంలో రెండో రోజు నాడు మాత్రం 69 కోట్ల 45 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే మొదటి రోజు వచ్చిన కలెక్షన్ల కంటే ఏకంగా 90 కోట్ల కలెక్షన్లు తక్కువగా రెండో రోజు నాడు పుష్ప 2 సినిమాకు వచ్చాయన్నమాట. అయితే మూడో రోజు నాడు అంటే శనివారం నాడు మాత్రం పుష్ప 2 సినిమాకు కలెక్షన్లు భారీగా పెరగబోతున్నాయి. ఆదివారం నాడు కూడా ఈ సినిమా కలెక్షన్లు ఫుల్ జోష్లో ఉండే ఛాన్స్ ఉంది. శుక్రవారం వర్కింగ్ డే కాబట్టి కలెక్షన్లు తగ్గాయి. కానీ శని ఆదివారాలు మాత్రం రెండో రోజు నాడు వచ్చిన కలెక్షన్ల కంటే ఎక్కువే కలెక్షన్లు ఉంటాయని మాత్రం పచ్చి నిజం. చూడాలి మరి మొదటి వీకెండ్ నాటికి ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయన్నది. ఇదండి పుష్ప 2 సినిమాకు రెండో రోజు నాడు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.